ఈరోజు 23 సెలక్షన్స్ మరియు సీనియర్ సెలక్షన్స్ పెట్టడం జరిగింది. సో ఇందులోన ఒక 50 మంది ప్లేయర్స్ వరకు పార్టిసిపేట్ చేయడం జరిగింది. సో వీళ్ళలో బెస్ట్ 15 టీం తీసి మనకు ఈ నెల 14వ తారీఖు నుంచి మూలపాడు డిస్ట్రిక్ట్లో సో మ్యాచెస్ కండక్ట్ చేయడం జరుగుతుంది. బెస్ట్ తీసి వాళ్ళకి ఫర్దర్ మ్యాచెస్ ఆడించడానికి ముందుగా మా డిస్ట్రిక్ట్ సెక్రటరీ గారు ప్రోత్సహిస్తున్నారు. సో వీళ్ళకి బెస్ట్ విషెస్ చెప్తూ టీంకి ఇంకొంచెం ఎంకరేజ్మెంట్ రూపంలో ముందుకి పుష్ చేస్తామని అనుకుంటున్నాం. సో ఇంత ముందు కూడా మన అండర్ 15 కానీ అండర్ 19 కానీ మన దగ్గర నుంచి 15లో ఐదుగురు గర్ల్స్ సెలెక్ట్ అయ్యారు. అలానే అండర్ 19లో ఇద్దరు గర్ల్స్ సెలెక్ట్ అయ్యారు. సో వాళ్ళు ఇంటర్ జోనల్ లెవెల్స్కి సెలెక్ట్ అవ్వడం, మ్యాచ్లు ఆడడం జరిగింది. అందులో ఒక అమ్మాయి అండర్ 19 స్టేట్ ప్రాబ్లమ్స్ కూడా సెలెక్ట్ అవ్వడం జరిగింది. సో ఇలానే మరి ఇంకా చాలామంది ప్లేయర్స్ వచ్చి పార్టిసిపేట్ చేసి వారి వారి విభాగంలో వాళ్ళ స్కిల్ని చూపిస్తూ ముందుకు వెళ్తారని, ఈ ఇంకా పేరెంట్స్ పరంగా ఇంకా ఎంకరేజ్మెంట్ చేసి వాళ్ళ పిల్లల్ని అమ్మాయిలు ఇంటికే అంకితం కాకుండా సో స్పోర్ట్స్లో కానీ స్టడీస్లో కానీ ముందుకు ఇంకా ప్రోత్సహిస్తారని మనస్ఫూర్తిగా.